ఉద్యమకారులను పట్టించుకోవడం లేదని కరీంనగర్లో అమరవీరుల స్థూపం వద్ద ఉద్యమకారులు రాహుల్ గాంధీకి ఆదివారం ఉదయం పదకొండున్నర గంటలకు లేఖ రాశారు. యాభై మందికి పైగా ఉద్యమకారులు పాల్గొని రక్తంతో లేఖ రాశారు. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యమకారుల జిల్లా చైర్మన్ కుమారస్వామి మాట్లాడుతూ రాష్ట్ర సాధన కోసం అనేక మంది బలిదానాలు చేశారని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు తెలంగాణ ఉద్యమకారులను స్వతంత్ర సమర యోధుల్లాగా గుర్తిస్తామని హామీ ఇచ్చి నెరవేర్చలేదని అన్నారు. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా హామీ మరిచి తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోవడం లేదని విమర్శించారు. వెంటనే తెలంగాణ ఉద్యమకారులను స్వతంత్ర సమరయోధులాగా గుర్తించి హామీలను అమలుపరచాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ నివాసానికి తమ రక్తంతో లేఖను రాసి పంపిస్తామని తెలిపారు.
మరి కరీంనగర్ జిల్లా కేంద్రంలో గల అమరవీరుల స్థూపం వద్ద తెలంగాణ ఉద్యమకారులం అందాజ ఒక ముప్పై నుంచి యాభై మంది అందరం మరి తెలంగాణ ఉద్యమకారుల యొక్క గోస తెలవాలి, రాష్ట్ర ప్రభుత్వానికి అర్థం కావాలని చెప్పి వివిధ రూపాల్లో మేము నిరసన వ్యక్తం చేసినాం, వినతులు ఇచ్చినాం, అందరి దగ్గరికి పోయినాం మిత్రులారా. కానీ ఎక్కడ కూడా స్పందన లేదు. కాబట్టి ముప్పై మంది ఉద్యమకారుల రక్తంతో ఇవాళ రాహుల్ గాంధీకి మరి లేఖలు లేఖలు రావడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారుల అంశం మేము గుర్తించినాం. స్వాతంత్ర సమరయోధులను ఎట్లయితే గుర్తించినామో మరి తెలంగాణ ఉద్యమకారులను కూడా అట్లా గుర్తిస్తామని చెప్పి మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ స్వయాన ప్రకటించి వారు కూడా వివిధ సభల్లో చెప్పడం జరిగింది. మరి రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఎక్కడ కూడా ఇది ఆచరణకు నోచుకోలేదు. కాబట్టి మేము వివిధ రూపాల్లో అన్ని నిరసనలు తెలిపినాం. కాబట్టి ఇవాళ నలభై మంది ఉద్యమకారుల రక్తంతో రాహుల్ గాంధీ లేఖకు రాసినాం. ఈ ఏదైతే లేఖలు రాసినటువంటి లేఖలు కొరియర్ ద్వారా రాహుల్ గాంధీ నివాసానికి చేరేటువంటి విధంగా ఈ యొక్క ఉద్యమం శ్రీకారం చుట్టిన మిత్రులారా. మరి తెలంగాణ సమాజం ఉద్యమకారుల పట్ల ఉదాసీనత భావంతో ఉండాలి. వారి యొక్క లక్ష్యం స్వచ్ఛంగా జరిగేటువంటి ఉద్యమం, ఎక్కడ కూడా ఏ రాజకీయాలకు తావు లేకుండా జరిగేటువంటి ఉద్యమం. కాబట్టి తప్పకుండా మీరు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. లేకపోతే దశల వారీగా ఉద్యమ ఉద్యమం ఈ ఉద్యమం తీవ్రతరం చేస్తాం, ప్రజల్లో తీసుకుపోతాం, చర్చకు పెడతామని చెప్పి తెలియజేస్తాం.